ఐదు వేలు మొత్తం ఏడు వేలు మీకు జమ అయిందా?
రెండు వేలు కావటం లేదు.
ఇంకా రెండు వేలు కాదు,
పిఎం కిసాన్ కాలేదు
కావాలా?
పిఎం కిసాన్ కావాలా? ఐదు వేలు అయితే వచ్చింది.
ఎందుకు ఒకసారి
మొదటి దఫా మొదటి దఫా వచ్చింది, రెండో దఫా యూరియా ఏమైనా ఇబ్బంది ఉందా?
వచ్చింది. ఏం లేదు. నాకు ఇంకా ఇంకా రాలా పొలం.
యూరియా వస్తుందా? మీ అందుబాటులో ఉందా? మీ విఏఎస్ ఎప్పుడెప్పుడైనా ఉంది.
ఆమె ఎప్పుడెప్పుడు అని ఆమె చెప్తా ఉంది పాపము.
ఏమ్మా చాలా అడ్వాన్స్ ఉన్నావు తల్లి, ఇటు పట్టుకో.
ఇవన్నీ గ్రూప్లో పెట్టేస్తామన్న, ఫార్మర్స్ గ్రూప్ చేసినాము.
Okay madam.
Bogolu మండలం రైతు సోదరులందరికీ విజ్ఞప్తి అండి. ఈ రైతన్న మీకోసం ప్రోగ్రాం వచ్చేసి ఈ రోజు నుంచి ఇరవై నాలుగు నుంచి మనకి రెండో తేదీ దాకా కండక్ట్ చేస్తాము. అంటే మా డిపార్ట్మెంట్ నుంచి, గవర్నమెంట్ నుంచి ఏమేమి స్కీమ్స్ అయితే రైతు వినియోగించుకున్నారో, అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ కానీ, ఇంకా యూరియా కానీ, ఏవైనా సరే డిపార్ట్మెంట్ పరంగా ఈ విత్తనాలు కానీ, ఇవన్నీ మా డిపార్ట్మెంట్ నుంచి ఏమన్నా లోటుపాట్లు ఏమన్నా ఉన్నా కూడా మేము తెలుసుకుంటున్నాము. మా విఏఏలు అందరూ ప్రతి ఒక్క ఆర్ఎస్కే స్టాఫ్ దగ్గర ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళేసి మేము ఈ పాన్ పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ చేసి, ఇంకా మా శాఖ నుంచి ఏమైనా లోటుపాట్లు ఏమన్నా ఉంటే మాత్రం అవి కూడా మేము స్వీకరించి స్వీకరిస్తామండి. ఈ మాకు కూడా ప్రతి ఒక్క రైతులకు అందుబాటులో ఉండి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయవలసింది కోరుచున్నాం.
రైతన్న మీకోసం అనే కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. దానిలో భాగంగానే మన కావలి నియోజకవర్గం శాసనసభ్యులు ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు బోగోలు మండలంలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
నేను పెడతా చూసి.
ఇక్కడ మా వ్యవసాయ శాఖ అధికారి శాలియా మేడం గారు, తర్వాత మా ఏఎంసీ డైరెక్టర్ సుధీర్ బాబు గారు, తర్వాత మిగతా ఇక్కడ మార్కెటింగ్ కావలి సిబ్బంది వారందరితో కలిసి మేము కూడా మండలంలో పదహారు పంచాయతీలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం రైతుల యొక్క సాధక బాధలు తెలుసుకోవటం, ఏ విధంగా పరిష్కరించాలని చెప్పేసి రైతు అధికారులు ఎవరైతే ఉన్నారో కింద సిబ్బంది దగ్గర నుంచి పై అధికారుల వరకు అందరూ కూడా గ్రామాలకు తరలిళ్ళి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుంటున్నారు. మొదటిది ఇటీవల పిఎం కిసాన్ కానీ, ఈ రైతన్న ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ కానీ ఏడు వేల రూపాయలు మొత్తం కలిపి ఏ రైతుకి వచ్చినాయి, రాని రైతులు ఎవరు ఉన్నారా, వాళ్ళు ఎందుకు రాలేదని తెలుసుకోవటం వ్యవసాయ శాఖ అధికారులు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. అదేవిధంగా యూరియా ఏదైతే ఉందో ఆ యూరియా కూడా కొత్తగా సిస్టమ్ తీసుకొచ్చారు. ఆ సిస్టమ్ కూడా ప్రతి రైతుకి అందించాలనే ఉద్దేశంతో ఎవరికన్నా రాలేదనేది కూడా ఫర్టిలైజర్స్ కానీ, లేకపోతే మిగతా కానీ, లేకపోతే ఎక్కడైనా పొలాల సమస్యలు ఉన్నా కానీ ఏ రైతుకి ఏ సలహా కావాలన్నా వారు ఇస్తూ వాళ్ళ దగ్గర రైతుల దగ్గరికి పోవటం జరుగుతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రైతు కుటుంబం నుంచి వచ్చిన రైతు బిడ్డ కాబట్టి, అదేవిధంగా ఈ ఈ నియోజకవర్గం శాసనసభ్యులు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చే రైతు బిడ్డ, వారిద్దరు కూడా రైతు సమస్యలు తెలుసు, రైతు సమస్యల మీద అవగాహన ఉండేవాళ్ళు కాబట్టి వారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. మేము కూడా ఈ మండలంలో మా టీం ఏదైతే ఉందో వ్యవసాయ శాఖ అధికారులకు సహకరిస్తే ఈ వారం రోజులు కూడా ప్రతి రైతు కుటుంబానికి గడప తొక్కి వారిని సమస్యలు తెలుసుకొని ప్రాధాన్యత ఇస్తామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.